Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఆరిపాక గ్రామంలో వేంచేసి ఉన్న శిరిడి సాయిబాబా ఆలయం 14వ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ అధ్యక్షులు మల్ల కోటేశ్వరరావు, ఆలయ కమిటీ ప్రతినిధులు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి నియోజకవర్గం శాసనసభ మాజీ సభ్యులు అన్నపురెడ్డి ఆదిపురాజు, ఆరిపాక గ్రామ పెద్ద పెనుమచ్చ శ్రీనివాసరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీరు మాట్లాడుతూ శిరిడి సాయిబాబా ఆలయ వార్షికోత్సవం పురస్కరించుకొని ఆలయం వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. మధ్యాహ్నం భక్తులందరికీ అన్న వితరణ ఏర్పాటు చేశామన్నారు.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
అదేవిధంగా మరో జడ్జెస్ ముగ్గురు ఉన్నారండి, వారికి కూడా అదీప్ రాజు గారి చేతుల మీద.
అది చల్వాయి చల్ చల్ వెంకటేశ్వర.
నేను అటు వెళ్ళమని కొంచెం.
సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయినాథ్ మహాదేవ్ కి, సాయినాథ్ సద్గురు కి, ఓం సాయినాథుడికి ఓం జయ జయ సాయి.
ఈ యొక్క ఆరిపాకలో దేవాలయం నిర్మాణం చేసి 13 సంవత్సరాలు పూర్తయ్యి 14వ సంవత్సరం ప్రారంభమైంది. చెరుకు రైతులతో అలాగే యావన మంది ప్రజలతో అప్పుడు ఉన్నటువంటి పెద్దలతో వాళ్ళ తాలూకు సహాయ సహకారాలు తీసుకొని ఈ దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. కాకపోతే మేము విగ్రహం పెట్టుకోలేని పరిస్థితి ఉంది ఆ రోజు ఆర్థికంగా 13 సంవత్సరాల క్రితం నాకు లేకపోయేసరికి జొక్కాకుల వెంకట్రావు గారిని వెళ్ళి అడిగితే ఇంతటి భాగ్యాన్ని కలిగించినందుకు నాకు కావాల్సింది ఇంకేమి కాదు, నేనే తీసుకొచ్చి పెట్టిస్తానని చెప్పేసి వారి విగ్రహం పెట్టించడం, మొదటి వార్షికోత్సవం చేయడం, తర్వాత నుంచి ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 15వ తారీఖున తూచా తప్పకుండా ఆ రోజు ఈ యొక్క వార్షికోత్సవం దిగ్విజయంగా అందరి సహాయ సహకారాలతో నిర్మాణం చేసిన దేవాలయం వార్షికోత్సవం అత్యంత వైభవంగా మాకు తోచిన రీతిలో మేము చేస్తున్నామండి. ఈ సంవత్సరం, గత సంవత్సరం ఈ సంవత్సరం మహిళా కోలాటాలు గత సంవత్సరం 24 టీములు వచ్చినాయి. ఇప్పుడు 20 టీములతోటి రాత్రి 9-10 అయిపోతుంది కాబట్టి ఆ సాయంత్రం 5 గంటలతో ఆపేయాలని చెప్పేసి.
ఈ ఆరిపాక గ్రామంలో వెలిసినటువంటి సాయిబాబా టెంపుల్ 14వ వార్షికోత్సవం ఈరోజు జరుగుతున్నది. మరి దీనికి గత 13 సంవత్సరాలు కూడా ఘనంగా వార్షికోత్సవాలు చేసుకుంటూ 14వ సంవత్సరంలోకి ఎంటర్ అవడం జరిగింది. దీనికి పునాది రాయి వేసి ప్రజలందరూ మన్ననలు పొంది ఈ స్టేజ్కి తీసుకొచ్చారంటే దానికి ఈ ఊర్లో ఉన్నటువంటి షుగర్ క్యాన్ డైరెక్టరు, మాజీ ఎంపీటీసీ అయినటువంటి మళ్ళా కోటేశ్వరరావు గారు దీన్ని పూర్తిగా పూనుకుని ధర్మకర్తగా నిలబడి ఈ టెంపుల్ ఈ స్థితికి తీసుకొచ్చారు.
హలో అమ్మా, కోలాటం టీంలు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసేయండి. కొత్తగా ఎవరైనా వస్తే నేమ్స్ ఎంటర్ చేయించుకోండి. కొత్త టీమ్స్ ఎవరైనా వస్తే నేమ్స్ ఎంటర్ చేయించుకోండి.
మరి ఈ విధంగా ఈ టెంపుల్ అభివృద్ధికి కారణమైనటువంటి మల్ల కోటేశ్వరరావు గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటాను. ప్రతి కార్యక్రమంలో కూడాను ఏదున్నా కూడా ముందు నేను ఉన్నానంటూ ముందుకొచ్చి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ఆయన అనేకమైన సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే దైవ కార్యక్రమంలో కూడా బాబా ఆశీస్సులతోటి ఈ టెంపుల్ అభివృద్ధిలో కానీ ఇంకా వేరే విధంగా కార్యక్రమాల్లో కానీ ఆశీస్సులతోటి ముందుకు ఆయన ఇంకా తీసుకెళ్ళాలి, అనేక కార్యక్రమాలు చేయాలి, రాజకీయంగా కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఆయన ఎదగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
అమ్మా, కోలాటం స్టార్ట్ చేసేస్తున్నాము, దయచేసి టీంలన్నీ ఇక్కడికి వచ్చేయండి. మళ్ళీ చెప్తున్నాను,
అలాగే మా సహకారాలు ఎల్లవేళలా కూడా ఆయనకి అందిస్తామని చెప్పేసి అనుకుంటున్నాను.
టీమ్స్ అందరూ ఇటు ఎంటర్ అయ్యి వచ్చేస్తే మనం స్టార్ట్ చేద్దాము.
ఈ గ్రామ చుట్టుపక్కల ఉన్న గ్రామ ఈ ఆరిపాకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ఈ బాబా ఆశీస్సులు అందించాలి. అలాగే వాళ్ళందరి ఆశీస్సులతో పాటు మలకోటేశ్వరరావు గారికి ఇంకా అందించి ఆయన తదనంతరం కూడా ఆయన కొడుకులు ధర్మకర్తలుగా ఈ టెంపుల్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి.